తెలుగు సినిమాలో టాలీవుడ్లో ఎంతమంది christians ఉన్నారో తెలుసా? చాలామంది హీరోలు హీరోయిన్లు ఉన్నవారిలో christians ఉన్నారు. ఆశ్చర్యమైనటువంటి ఫ్యాక్ట్లు ఈ వీడియోలో మీకు అందిస్తాను. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, కానీ అదే సినిమా ఇండియాలో మాత్రం అంతకు మించి అన్నట్టుంది. సినిమా వాళ్ళ మీదే ధ్యాస ప్రతి వారికి. వాళ్ళు ఏదో అన్నట్టు, వీళ్ళు ఏదో అంటున్నారు అని రూమర్సు, గాసిప్స్, నానా చెత్త. ఈ చెత్త ఈ మధ్య క్రిస్టియన్స్లో కూడా పెరిగిపోయింది. ఈ హీరో దేవుని గురించి ఏదో అన్నాడు, ఈ హీరోయిన్ దేవుని నమ్మిందంట, సినిమా వాళ్ళు కొంతమంది ఎవరో చర్చ్కి వెళ్ళారంట, క్రిస్టియానిటీలో ఒకరు దేవుని నమ్ముతున్నారంట, లేదా దేవుని గురించి ఇలా మాట్లాడారు అంట. వారు మాట్లాడినా మాట్లాడకపోయినా తర్వాత సంగతి, కానీ ఈ విధంగా ఎక్కువ చేస్తూ ఉన్నారు. సినిమా వాళ్ళు అంటే చాలు అదేదో దేశాన్ని ఉద్ధరించిన విప్లవ వీరుల్లా తుమ్మినా దగ్గినా న్యూస్, ఏ డ్రెస్ వేసుకున్నారు, ఏ కారులో తిరుగుతున్నారు, ఇలా పనికి మాలిన విషయాలు అవసరమా? ఏవో సమాజానికి అవసరం అన్నట్టు, ఏదో మంచి అన్నట్టు. నిజంగా మంచి ఉంటే చెప్పండి, షేర్ చేయండి. మంచి చేస్తున్న వ్యక్తులు ఉంటున్నారు, అప్పుడు సపోర్ట్ చేయండి, చాలా మంచిది. వాళ్ళు విలువ ఇస్తేనే విలువ వచ్చినట్ట, వాళ్ళు చెప్తేనే ఏదో జరిగినట్ట. నిజంగా మాట్లాడినా లేదా మంచి సాక్ష్యం కలిగినా ఇచ్చినా అప్పుడు షేర్ చేయండి, పర్వాలేదు. దేవుని వల్ల విలువ వారికి రావాలి, వారి వల్ల రాదు. సినిమా వాళ్ళు ఎంతమంది కన్వర్ట్ అవ్వలేదు, సాక్షులుగా దేవుని కోసం బ్రతకలేదు, అవి చెప్పండి. అలా కన్వర్ట్ అయ్యి దేవునిలో ఉంటాం, దేవుని కోసం బ్రతుకుతామని చెప్పి మళ్ళీ ఎంతమంది వెనక్కిపోలేదు, ఎంతమంది సాధారణ జీవితాలు జీవించడం లేదు. నిజంగా టాలీవుడ్లో అలా ఎవరో ఒకరు అనటం కాదు, చాలామంది హీరోలు హీరోయిన్లు కూడా ఉన్నవారు క్రిస్టియన్సే. మీకు తెలియని సంగతి అది. అనేక మంది ఉన్నారు, మీరే ఆశ్చర్యపోతారు, పూర్తిగా చూడండి. నయనతార అసలు పేరు డయానా మారియం కురియన్. ఈమె ఒక క్రిస్టియన్, వీళ్ళ ఫ్యామిలీ కూడా క్రిస్టియన్సే. తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ప్రభుదేవా కోసం ఆర్య సమాజంలో చేరి హిందూగా కన్వర్ట్ అయింది. తర్వాత వాళ్ళు విడిపోవడం కూడా జరిగింది. ఈమె తర్వాత వదిలేసింది. అమలాపాల్ అసలు పేరు అమలాపాల్ వర్గీస్. ఈమె కేరళ నుంచి వచ్చింది, క్రిస్టియన్ ఫ్యామిలీ. ఈమె మొదటి మ్యారేజ్ అయిన తర్వాత హిందూలోకి కన్వర్ట్ అయ్యిందని రూమర్స్ వచ్చాయి, కానీ నిజం కాదు. అన్ని గౌరవిస్తుంది, బట్ ఈమె క్రిస్టియన్. తర్వాత Vijay, the famous Tamil hero Vijay Thalapathy. ఈయన ఒక క్రిస్టియన్. బీజేపీ లీడర్ విషయం మీద కూడా కాంట్రవర్సీ చేసి ఈయన ఇమేజ్ని డ్యామేజ్ చేద్దాం అనుకున్నారు కొంతమంది నాయకులు. సో ఈయన అసలు పేరు జోసెఫ్ విజయ్ చంద్రశేఖర్. ఈయన హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, కానీ ఈయన ఒక క్రిస్టియన్. హీరోయిన్ సమంత. సమంత అసలు పేరు సమంత రూత్ ప్రభు. ఈమె ప్యూర్ క్రిస్టియన్. చైతితో మ్యారేజ్ అప్పుడు తిరుపతి దర్శనం అంటూ కన్వర్ట్ అయ్యి హిందూగా మారింది అనుకుంటారు. No way, she was always Christian believer, Christian. Regina. Regina అసలు పేరు Regina Cassandra. Grand mother grand father Christian ఫ్యామిలీకి చెందిన వారే, కన్వర్ట్ అయ్యారు అప్పటి నుంచి. వీరి గ్రాండ్ పేరెంట్స్ నుంచి వీరు కన్వర్ట్ అయ్యారు, వీరు christians. ఈమె కూడా క్రిస్టియన్గానే చెప్తుంది ఎప్పుడు కూడా. నగ్మా. నగ్మా అసలు పేరు నందిత అరవింద్ మొరార్జీ. తల్లి ముస్లిం, తండ్రి హిందూ, కానీ జీవితం మార్చుకుంది, క్రిస్టియానిటీలోకి వచ్చింది. నేను క్రిస్టియన్లోనే పుట్టాను, క్రీస్తులో పుట్టాను అంటుంది. స్ట్రాంగ్ బిలీవర్, మంచి సాక్షిగా కూడా వాడబడుతుంది.
విక్రమ్, చియాన్ విక్రమ్ అంటారు. అసలు పేరు కెనడీ జాన్ విక్టర్. క్రిస్టియన్ ఫాదర్కి హిందూ మదర్కి పుట్టారు. ఈయన పెళ్లికి ప్రపోజ్ చేసేటప్పుడు కూడా I'm a Christian, you are a Hindu, do you believe తాళి అన్నాడు. అవి నమ్మను అన్నారు. సో ఆయన కూడా అలానే చేస్తున్నాడు. స్టార్ట్ అయింది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. నవీన్ పౌల్, ఈయన ఇంజనీర్ కమ్ యాక్టర్. సో అసలు పేరు కూడా నవీన్ పౌలే. ఫ్యామిలీ అంతా కూడా క్యాథలిక్ christians. పేరెంట్స్ స్విట్జర్లాండ్లో వెళ్ళిన గ్రాండ్ పేరెంట్స్ దగ్గర మాత్రమే ఉంటాడు ఇండియాలో. ఈయన ఒక క్రిస్టియన్. జెనీలియా డి సోజా. జెనీలియా ఒక క్రిస్టియన్. ప్రతి సండే క్రమంగా సండే మాస్కు కూడా వెళ్తుంది అని చెప్తారు. క్రైస్తవులే అయినప్పటికీ కూడా పెళ్లి మాత్రం హిందూ మ్యారేజ్ చేసుకుని హిందూ ఫ్యామిలీలోకి వెళ్ళింది. ఆండ్రియా జెర్మియా. ఆండ్రియా జెర్మియా 20వ సంవత్సరంలోనే చాలా ఫేమస్ అయింది. Multi talented, she was a Christian, Anglo Indian ఫ్యామిలీకి చెందినటువంటి ఒక క్రిస్టియన్. అమీ జాక్సన్. అమీ జాక్సన్ అసలు పేరు అమీ లూయిస్ జాక్సన్. ఈమె బ్రిటిష్ మోడల్ అండ్ యాక్ట్రెస్. ఈమె ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. క్యాథరిన్ త్రిసా. ఈ క్యాథరిన్ త్రిసా అసలు పేరు క్యాథరిన్ త్రిసా అలెగ్జాండర్. ఎన్నో సినిమాలు, ఎన్నో అవార్డులు. ఈమె ఒక రోమన్ క్యాథలిక్ క్రిస్టియన్. దుబాయ్లో పుట్టింది, క్రిస్టియన్ ఫ్యామిలీకి చెందింది. రిచర్డ్ రిషి. ఈ రిచర్డ్ రిషి అసలు పేరు రిచర్డ్ సరఫ్ బాబు. ఈయన ఒక క్రిస్టియన్. తెలుగు, కన్నడ, తమిళ్లో చాలా సినిమాల్లో కూడా ఈయన చేశాడు. కత్రినా కైఫ్. కత్రినా కైఫ్ అసలు పేరు కత్రినా తార్కాట్. హాంకాంగ్లో పుట్టి 10 దేశాల్లో నివసించి ముంబైలో సెటిల్ అయింది. Father Muslim, mother Christian. ప్రతి క్రిస్మస్కి లండన్ వెళ్తుంది. ఫాదర్ religion ఫాలో అవ్వదు, మదర్తో పాటు ఈమె క్రిస్టియన్గా ఉంటుంది. ఇలియానా. ఇలియానా అసలు పేరు ఇలియానా డి క్రూజ్. ఖురాన్ చదివి దర్గాకి వెళ్ళింది. తర్వాత she wanted to convert to Christianity. అనుకున్నట్టే క్రిస్టియానిటీలోకి మారింది, క్రిస్టియన్గా ఉంది Ileana D Cruz. Meera Jasmine. Meera Jasmine అసలు పేరు జాస్మిన్ మేరీ జోసెఫ్. ఈమె క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచే వచ్చింది. చర్చ్కు వెళ్ళటం, old churches, old temples visit చేయడం అంటే ఇష్టం. అన్ని మతాల ప్లేసెస్ కూడా తిరుగుతూ ఉంది. ఈమె ఒక క్రిస్టియన్. అను ఇమ్మాన్యుయల్. అను ఇమ్మాన్యుయల్ ఈమె సౌత్ ఇండియన్ క్రిస్టియన్. అమెరికాలో పుట్టింది, కానీ మలయాళీ ఫ్యామిలీకి పుట్టింది. ఈమె ఒక Christian. Oviya Helen Nelson, Kerala Christian. Family అంతా కూడా సిరియన్ ఫ్యామిలీకి చెందినటువంటి సిరియన్ christians వీళ్ళంతా. అసిన్ తోటుంకల్. అసిన్ అసలు పేరు అసిన్ మేరీ తోటుంకల్. మలబార్ క్రిస్టియన్. ఈమె నటి, model, dancer, multi talented. Marriage కూడా క్రిస్టియన్ మ్యారేజే చేసుకుంది. ఈమె ఒక Christian. Jacqueline Fernandez. Jacqueline Fernandez Sri Lanka beauty, Roman Catholic believer. ఈమె దేవుణ్ణి కాదు మనుషుల్లో ఉన్నటువంటి ఆమ్నిపెస్ట్ ప్రజెంట్ని నమ్ముతాను అంటుంది. బట్ ఈమె ఒక Sri Lankan Christian. John Abraham. John Abraham అసలు పేరు ఫార్హన్ అబ్రహాం. తల్లి పార్సీ, తండ్రి క్రిస్టియన్. అసలు పేరు ఫార్హన్ అబ్రహాం నుంచి బాప్తిసం తీసుకున్నాక జాన్ అబ్రహాంగా మారాడు. క్రిస్టియన్ కానీ తెలుసుగా సినిమా వాళ్ళు. జానీ లేవర్. జానీ లేవర్ అసలు పేరు జాన్ ప్రకాశ్రావు జనుమల. ఆంధ్రప్రదేశ్ కనిగిరిలో పుట్టాడు, కానీ ధారావిలో పెరిగాడు. యాక్సిడెంట్గా మారాడు. తన కొడుకు క్యాన్సర్ వచ్చి చావు నుంచి చేతులు ఎత్తేస్తే ఆ స్టేజ్లో నుంచి బ్రతికించినటువంటి దేవుణ్ణి బలంగా నమ్మాడు. గాడ్విల్ని బాగా నమ్ముతాడు. గాడ్ ఫియర్ ఉంటుంది, గాడ్ బిలీవర్ కూడా.
Priyanka Chopra. Priyanka Chopra అసలు పేరు Priyanka Chopra Jonas. Syrian Orthodox Christian family నుంచి వచ్చింది. ఇంటర్నేషనల్ ఐకాన్, బట్ అన్ని మతాలను స్వీకరిస్తుంది. ప్రస్తుతం ఈమె హిందూగా చలామణి అవుతుంది. Jennifer Winget. Jennifer Winget Marathi Christian family నుంచి వచ్చారు. ఫ్రమ్ ముంబై. ముంబైలో ఉన్నటువంటి మరాఠీ క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చినారు. Diana Penty. Diana Penty from Mumbai. Paris ఫాదర్కి క్రిస్టియన్ మదర్కి పుట్టింది ఈమె. సో ఈమె ఒక క్రిస్టియన్, ఒక మోడల్, ఒక యాక్ట్రెస్. అలాగే స్పోర్ట్స్ పర్సన్ మహేష్ భూపతి, తండ్రి హిందూ, తల్లి మీరా భూపతి క్రిస్టియన్. తల్లి నుంచి కాకుండా వ్యక్తిగతంగా అనుభవించి అనుభూతి నొంది విశ్వాసిగా మారిపోయాడు మహేష్ భూపతి. ఇంకొక sports icon Leander Paes, tennis star from Calcutta. ఇతను స్పోర్ట్స్లోకి రావడానికి, ఇతని సామర్థ్యం గొప్పగా చేయడానికి కూడా ఈయన సిచ్యువేషన్ ఇన్స్పిరేషన్ కూడా పొందాడు దేవుడి నుంచి. Mary Kom. So Mary Kom అనేటువంటి boxing champion. So she was a good believer, ఆమె క్రిస్టియన్. నివేదా థామస్, ఈ మధ్య ఫేమస్ అవుతున్నటువంటి బ్యూటీ నివేదా థామస్ ఫ్రమ్ చెన్నై, కానీ పుట్టింది కేరళలో. ఈమె ఒక Christian believer. Sebastian from Kerala, Premam హీరోయిన్గా చెప్పవచ్చు. మడోనా సెబాస్టియన్ అసలు పేరు. తమిళ్, తెలుగులో యాక్ట్రెస్, సింగర్, టీవీ ఐకాన్, అట్లాగే మ్యూజిక్ అంటే చాలా పిచ్చి. ఇక హీరో రాజా. రాజా కన్వర్ట్ అయిన తర్వాత రాజా అబెల్గా మారి హైదరాబాద్లో సేవ చేస్తున్నాడు, పరిచర్య చేస్తున్నాడు, సేవకునిగా మారిపోయాడు. దివ్యవాణి. దివ్యవాణి అద్భుతమైనటువంటి సాక్ష్యం కలిగినటువంటి క్రైస్తవ స్త్రీగా, విశ్వాసిగా బలంగా ఉంది. అనేకులకు సాక్షిగా కూడా క్రీస్తును ప్రకటిస్తున్నటువంటి వ్యక్తిగా కూడా దివ్యవాణి ఉంది. జయసుధ, చాలా బలమైనటువంటి కారణాల వల్ల జయసుధ దేవుణ్ణి తెలుసుకుంది, క్రిస్టియానిటీలోకి వచ్చింది, దేవుణ్ణి ప్రకటిస్తుంది కూడా. బాబు మోహన్ ఒక కమీడియన్. ఇంట్లో బంధువులంతా కూడా సేవ చేస్తున్నారు అని తెలిపారు, కానీ ఈయన విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా బయలుపరచుకోలేదు. ఇలా చెప్పాలంటే ఇవన్నీ కూడా టాలీవుడ్లో ఓన్లీ, కేవలం టాలీవుడ్లో ఉన్నారు. వీళ్ళు కూడా హీరోలు హీరోయిన్లు మాత్రమే. వీరు కాకుండా ఎంతోమంది కమీడియన్లు, సింగర్లు, డైరెక్టర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, టెక్నికల్స్, డైరెక్టర్స్ ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా కూడా క్రిస్టియన్సే అయినప్పటికీ వీళ్ళలో కొంతమందిని మినహాయిస్తే వీరంతా రెగ్యులర్గా చర్చ్కు వెళ్ళి ప్రార్థించుకుని డైలీ బైబిల్ చదివి ప్రార్థించుకునేటువంటి వ్యక్తులు మాత్రం కాదు. వీరు సినిమా వాళ్ళు అంతే, సినిమా వాళ్ళు మాత్రమే. క్రైస్తవులకు కానీ దేవునికి కానీ క్రైస్తవ సమాజానికి కానీ చేసింది ఒరిగేది ఏమీ లేదు వీరి వల్ల. ఎంతమంది సాక్షులుగా మారారు అంటే లేదు. మంచి ప్రవక్తన, మంచి పనులు చాలు వారు చేయాలంటే. ఇలా ఎంతమంది ఉంటే కొందరు వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, ఆ హీరోయిన్ దేవుని కోసం ఏదో అన్నారు అని అవసరం లేనివి అక్కర్లేనివి చెప్పడం చెప్పుకోవడం దేనికి? ఇంతమంది ఉన్నారు కదా, అవసరం లేని కొసరు ఎందుకు? ఇప్పుడు రెగ్యులర్గా విశ్వాసం కలిగి రెగ్యులర్గా చర్చికి గడిపేవారు కాదు. అట్లీస్ట్ వారు వెళ్ళారో లేదో కూడా మనకు తెలియదు. సినిమా వాళ్ళు సినిమా వాళ్ళే, christians క్రిస్టియన్సే, ఎవరి గురించి కూడా డబ్బాలు కొట్టవలసిన పని లేదు. వీరిలో కొందరు మాత్రం సినిమాలను విడిచిపెట్టి పూర్తి విశ్వాసం కలిగి సేవ చేస్తున్నారు కూడా. వారి సాక్ష్యం బలమైనది, మార్పు నిజమైనది, విశ్వాసం దృఢమైనది. అలాంటి వారు చేసే సేవను కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇది టాపిక్. నచ్చితే లైక్ చేయండి.